దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కొండ మీద ఉండి ప్రసంగం చేస్తున్నారు కదా, ఆయన యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులైనటువంటి వారు అంటే, ఆత్మ విషయమై దీనులైనటువంటి వారు అంటే మనం ప్రతి విషయంలో కూడా దేవుడి మీద మనం ఆధారపడాలి. దేవుడి మీద మనం ఆధారపడాలి. కొంతమంది ప్రతి చిన్నదానికి కూడా ప్రభువా నీవే ఆధారం ప్రభువా. అవునండి, ప్రతి విషయంలోనూ సంపూర్ణంగా మనం దేవుడి మీద ఆధారపడాలి. అందుకే బైబిల్ గ్రంథంలో కూడా చూస్తే రేకాబీయులు కూడా ప్రతి విషయంలో వారు పంటలు పండించుకుంటాం, గృహాలు కట్టుకుంటాం, ఏవి కూడా చేసేవారు కాదు. వారు ఇంక ఎలాగంటే ఎక్కడుంటే అక్కడ గుడారాలు వేసుకుంటాం, మళ్ళీ అక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళిపోవటం. అంటే సంపూర్ణంగా దేవుడి మీద ఆధారపడటం అంటే ఆ విధంగా. అంటే మిమ్మల్ని కూడా ఆ విధంగా వెళ్ళమనని కాదు, ప్రతి విషయంలోనూ ప్రతి చిన్నదానికి, పెద్దదైనా సరే చిన్నదైనా సంపూర్ణంగా మనం దేవుడి మీద ఆధారపడాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదండి. ఎవరైతే దేవుడి మీద ఆధారపడతారో వారిదే పరలోక రాజ్యం అన్నాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడివారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఏ దుఃఖం అండి? అయ్యో నాకు అప్పులు ఉన్నాయి, నాకు సమస్యలు ఉన్నాయి, నాకు ఇరుకులు ఉన్నాయి, ఇదండి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దుఃఖపడివారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. అంటే రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఏడో అధ్యాయంలో మనం చూస్తే దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము అది రక్షణార్థంలోనికి నడిపిస్తుంది. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఏడో అధ్యాయంలో చూస్తే పదవచనంలో దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. మనం ఎప్పుడైతే దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖాన్ని మనం కలిగి ఉంటామో అది రక్షణార్థమైనటువంటి మారు మనసును కలుగు చేస్తుందంటండి. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదంటండి. అయితే ఈ లోక సంబంధమైన దుఃఖమును కలుగు చేయును. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం చదువుతుంది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. కీర్తన గ్రంథంలో కూడా కీర్తనాకారుడు అన్నాడు. నూట ముప్పై నూట పంతొమ్మిది నూట ముప్పై ఆరులో చూస్తే దావీదు గారు ఇదిగో ధర్మశాస్త్రాన్ని ఎవ్వరు కూడా గైకోకుండా దాన్ని త్రోసిపుచ్చేస్తున్నారు, దాన్ని బట్టి నాకు చాలా బాధ కలుగుతుంది, కన్నీరు విడుస్తున్నాను అని దావీదు గారు అంటున్నారండి. ఇదిగో జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. అవునండి, దేవుని కొరకు మనం అది దే దైవ చిత్తానుసారమైన దుఃఖం. అప్పులు, అనారోగ్యము, లేకపోతే ఇంకోటి ఇంకొకటి ఇది కాదండి. ఉద్యోగం లేదు, దేవుడు అన్నీ కూడా ఏర్పాటు చేస్తాడు. కానీ దైవ చిత్తానుసారమైనటువంటి అంటే దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. ఆ విధంగా మనం దైవ చిత్తానుసారంగా మనం దుఃఖపడినట్లయితే అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. మనకి ఏది కూడా లోటు చేయడు. మనం ఎప్పుడైతే దేవునిలో ఏడుస్తామో, ఈ లోకానుసారంగా నాకు ఇది లేదు అది లేదని మనం ఏది కూడా ఏడం. దేవుడి దగ్గర ఏడిస్తే మనుషుల దగ్గరికి వెళ్ళి అయ్యో నాకు ఇది లేదు అది లేదు అని ఏడుస్తూ ఉంటారు చూడండి చాలామంది. నువ్వు నిజంగా దేవుని యొక్క సన్నిధిలో కనుక నువ్వు కన్నీరు విడిస్తే దైవ చిత్తానుసారమైన దుఃఖము మనుషులు నువ్వు దగ్గరికి వెళ్ళి మనం ఏడవలసిన పని లేదండి. దేవుడు సమస్తము సమకూరుస్తాడు. సంపూర్ణంగా నువ్వు దేవుడి మీద ఆధారపడినప్పుడు ఇదిగో దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. అదేవిధంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం తొమ్మిది వచనంలో చూస్తే దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేస్తున్నారు. ఒక వ్యక్తి ఇదిగో పరిసయ్యుడు, ఇదిగో నేను వారానికి లేకపోతే రెండుసార్లు నేను ఉపవాసం ఉంటున్నాను, కానుకలు ఇస్తున్నాను, నేను దశంభాగాలు ఇస్తున్నాను, ఇదిగో నేను ఈ సుంకర వలె ఉండట్లేదు నేను అంటున్నాను, నేను దొంగను కాదు, చోరుని కాదు, నేను వ్యభిచారిని కాదు అంటున్నాను. కానీ ఈ యొక్క సుంకరైతే ప్రభువా అంటే అనుకో నేను యోగ్యత లేనిటి వాడిని ప్రభువా, ఆకాశం వైపు కళ్ళెత్తడానికి నేను యోగ్యుడిని కాదని కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడండి. ఎవరు ప్రార్థన అండి దేవుడు ఆలకించేది? సుంకరి ప్రార్థన అండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. సాత్వికం అండి. మనం ఎక్కడ రియాక్ట్ అవ్వాలో అక్కడే రియాక్ట్ అవ్వాలి. కొంతమంది చూడండి, ఎక్కడ పడితే అక్కడ సమయం ఉండదు, సందర్భం ఉండదు, రియాక్ట్ అయిపోతూ ఉంటారు. మోషే గారిని చూస్తే దేవుడు అంటున్నాడు, ఇదిగో మోషే సాత్వికుడు. ఎప్పుడైతే అహరోను మో మిరియములు మోషే గారి మీద సనుక్కున్నారో, ఏ మోషేతోటైనా మాట్లాడేది, మాతో మాట్లాడడా దేవుడు అని ఎప్పుడైతే విరోధంగా మాట్లాడారో మోషేకి, మోషే గారు ఏమైనా నోరు విప్పాడా? దేవుడు రియాక్ట్ అయ్యాడండి. రండి మీ ముగ్గురు రండి నా సన్నిధిలో కానీ దేవుడు మాట్లాడాడు.
అందుకే దేవత దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా అంటున్నారు. అంటే సాత్వికం అంటే మృదు స్వభావం కలిగి మనం ఉండాలి. ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి. అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో చూస్తే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మత్తయి సువార్తలో పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. అంటే ప్రభువారే నేను సాత్వికుడును దీన మనసు గలవాడును, మృదుత్వం కలిగినటువంటి వాడండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మనం అట్టి రీతిగా మనం జీవించగలుగుతున్నామా? సాత్వికము కలిగి మృదుత్వం కలిగి నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి కొరకండి. కొంతమందికి చూడండి, అన్నం లేకపోయినా పర్లేదు, నీతిగా బ్రతుకుతారు, నోటితో ఇష్టసరంగా మాట్లాడరు, ఒకరికి అన్యాయంగా అన్యాయం చేయరు, చాలా నీతిగా యథార్థంగా బ్రతుకుతారండి. అందులో మొట్టమొదటి వ్యక్తి యోబు గారండి. యోబు గారు యథార్థత, నీతిమంతుడు. ఎదుటివారికి కష్టం కలుగుతుందా, ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వారు దవడ పళ్ళు విరగ్గొట్టేవాడు అంటండి ప్రభు యోబు గారు. అంటే నీతి కొరకు మనం ఎప్పుడైతే ఆకలి దప్పులు కనుగొంటామో వారు వారి స్వలాభం కోసం వారు పాటుపడరు. న్యాయంగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఈ భూమి మీద ఆ విధంగా జీవిస్తామో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. లేకపోతే ఈ లోకంలో మనం నీతి కొరకు మనం దప్పికొనుకో ఉండకపోతే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనకి తృప్తి అనేది ఉండదు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ప్రియ సహోదరి సహోదర, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన మీద నిజంగా కనికరము చూపించున్నాడు కనుక కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుతారు. మనం ఎదుటి వారి మీద కనికరం చూపించినట్లయితే, కనికరం కనుక లేకుండా మనం కొంతమంది చూడండి ఇష్టానుసారంగా మాట్లాడతారు, ప్రవర్తిస్తారు. వారి పరిస్థితి చూసి కూడా రియాక్ట్ అవ్వరు. అయ్యో వీడు లేమిలో ఉన్నాడు, వీడు తినటానికి తిండి లేదు, ఉండటానికి లేదు, అయ్యో వాడి పరిస్థితి బాగోలేదని ఆదరించరండి, కనికర పడరు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు కనికరం చూపించాడు. అయ్యో తను ఒక్కగాను ఒక బిడ్డ పోగొట్టుకుంది అని తన బిడ్డను బ్రతికించాడు ప్రభువారు. అంటే కనికరపడ్డాడు ఆయన. వాక్యం చెప్పేసి విడిచిపెట్టేయలేదు మనకులాగా.
కనుక మనము కూడా కనికరం కలిగి మనం జీవించినట్లయితే దేవుని యొక్క వాక్యం వస్తుంది, వారు కూడా కనికరం పొందుతారు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, హృదయ శుద్ధి గల మన హృదయంలో నుండి కల్మషం ఉండకూడదండి, పాపం ఉండకూడదండి, పక్షపాతం ఉండకూడదండి. శుద్ధ హృదయం కలిగి కొంతమంది చూడండి, అసలు వారి హృదయం ఎంత తేటగా ఉంటుందంటే మనసులో ఒకటి పైకి ఒకటి పెట్టుకుని మాట్లాడరండి. హృదయ శుద్ధి కలగలిగినటువంటి వారు కల్మషంగా మాట్లాడరండి. వారు వారి చూపులు కానీ ఆలోచనలు కానీ యథార్థంగా ఉంటారు. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రభువుని అడగాలి, ప్రభువా నా హృదయాన్ని శుద్ధీకరించి ప్రభువా. మన హృదయంలో ఎప్పుడు కూడా పాపము కానీ కోపము కానీ లేకపోతే మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒక ద్వంద్వ స్వభావం ఉండకూడదు మనకి. ఉండకూడదంటే మన హృదయాన్ని మనం శుద్ధీకరించుకుంటే వాక్యము ద్వారా హృదయ శుద్ధి గలవారు ధన్యులు. ఆ ధన్యత మనం దక్కించుకున్నట్లయితే వారు దేవుని చూచెదరు. మనం అంటాం దేవుడు నాకు కనిపించాడు, దేవుడు నాకు కనిపించాడు అంటారండి. ఎవరు? దుర్మార్గులే అంటారు. అటువంటి వారు కాదండి దేవుడు కనిపించేది. హృదయం శుద్ధిగా ఉంటే దేవుణ్ణే వారి క్రియల రూపంలోనే మనం చూడగలం. అమ్మో ఎంత గొప్ప లక్షణాలు కలిగి ఉన్నామని మనం చూస్తామండి ఎదుటి వారిలో వారి క్రియలను బట్టి. కనుక ప్రియ సోదరి సోదరులారా, దేవుని యందు భయభక్తులు కలిగి, ఆ కనికరమును సాత్వికము కలిగి, ఆత్మ విషయమే దేవునిలే కలిగి మనం ఇదిగో హృదయ శుద్ధి కలిగి మనం జీవించినట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆయన యొక్క దేవుని మనం పొందుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవి రాత్రిగా ఈ ఉదయకాల సమయంలో ప్రభా, దేవుడు కొండ మీద ప్రసంగించినటువంటి ప్రభా, ఇదిగో దేవా ప్రసంగం ప్రభా మేము చూసుకున్నట్లయితే ఆత్మ విషయమే దీనులైనటువంటి వారు ధన్యులను సెలవిస్తున్న ప్రభా. ఇదిగో దేవా మాకు సాత్వికం దయచేయండి ప్రభా. ఇదిగో దేవా దుఃఖపడి వారు ధన్యులను సెలవిస్తున్న ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, దైవ చిత్తానుసారమైన దుఃఖాన్ని మేము పొందుకుంటాను, మాకు సహాయం దయచేయమని. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటున్నారు తండ్రి. మా హృదయాన్ని శుద్ధీకరించండి. హృదయము అన్నిటికంటే ఘోరమైనటువంటి వ్యాధి కలిగిందని సెలవిస్తున్నాం. ఇదిగో దేవా మాకు అటువంటి మనసు లేకుండా మంచి హృదయాన్ని మాకు అనుగ్రహించి నీ నామమునకు మహిమకరంగా జీవింప చేయమని క్రీస్తు నామములో వచ్చిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.